అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీకు చాలాసార్లు చెప్పాను, సంపుటీకరణతో చేసిన మంత్రం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఎంతోమంది జీవితాలలో వెలుగులు నింపింది అని. అలాంటి మంత్రాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అసలు సంపుటీకరణ ఎలా చేయాలి, సంపుటీకరణకు కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం మీరు చేశారా, మీరు ఎలా సంకల్పం చెప్పుకుంటే అలా, అంటే అన్ని రోజుల్లో ఆ పని పూర్తయిపోతుంది. అంత చాలా పవర్ఫుల్ అనమాట. సంపుటీకరణ చేయడం అంటేనే ఒక అదృష్టం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ సంపుటీకరణ చెయ్యాలి అన్న ఆలోచన రాదు, సంపుటీకరణ చెయ్యాలేము. అయితే సంపుటీకరణ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మూలమంత్రాన్ని మీకు ప్రతిరోజు చూస్తున్నారు వీడియోలో, మూలమంత్రాన్ని పదకొండు సార్లు జపించడం. ఆ తర్వాత మనకి ఏ కోరికైతే ఉందో ఆ నామమంత్రాన్ని, జపించవలసినటువంటి నామమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఆ తర్వాత మళ్ళీ మూలమంత్రాన్ని పదకొండు సార్లు, ఇలా చాలా వీడియోలు పెట్టాను. నేనే నూట ఎనిమిది సార్లు ఈ ప్రకారంగా చదివి పెట్టాను, ఎందుకంటే అది వింటూ మీరు కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని. సరే, ఇకపోతే సంపుటీకరణ ఎలా చేయాలి? ముందుగా అమ్మవారి యొక్క పటాన్ని చక్కగా మీరు అలంకరించుకుని, పసుపు కుంకుమలతో అలంకరించుకుని చక్కగా అమ్మవారి చిత్రపటం ఎదురుగా ఆవు నేతి దీపారాధన చేసి అప్పుడు మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఎలా సంకల్పం చెప్పుకోవాలి? నేను నాకు ఉన్నటువంటి ఈ పరిస్థితికి ఈ మంత్రాన్ని నేను సంపుటీకరణ చేస్తున్నాను. మీరు ఏదనుకుంటే అది. నలభై రోజులు చేస్తాను, తొమ్మిది రోజులు చేస్తాను, లేదా పదకొండు రోజులు చేస్తాను, లేదా ఇరవై ఏడు రోజులు చేస్తాను, ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. లేకపోతే ప్రతి శుక్రవారం చేస్తాను, లేదా ప్రతి పౌర్ణమికి నేను సంపుటీకరణ చేస్తాను. మీరు ఎలా అనుకుంటే అలా ఆ సంకల్పానికి కట్టుబడి ఉండాలి. అది బలమైన సంకల్పంగా ఉండాలి. ఒకటో పాయింట్. సంకల్పం చెప్పాక ఖచ్చితంగా మీరు ప్రతి శుక్రవారం, లేకపోతే ప్రతి గురువారం, లేకపోతే ప్రతి వారం, ప్రతిరోజు, లేకపోతే ప్రతి పౌర్ణమి మీరు ఎలా సంకల్పం చెప్పుకుంటే అలాగా కట్టుబడి ఉన్నాక ఖచ్చితంగా మీరు ఎన్ని రోజులైతే అనుకున్నారో అన్ని రోజులు తలస్నానం చేయాలి, ఒంటిపూట భోజనం చేయాలి, భూశయనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, సాత్వికమైనటువంటి ఆహారాన్నే తీసుకోవాలి. అంటే మద్య మాంసాల జోలికి వెళ్ళడం కానీ, ఉల్లి వెల్లుల్లి తాకడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు. సంపుటీకరణ దీక్షలో ఉన్నప్పుడు మాత్రం ఊరి పొలిమేర దాటకూడదు. అందుచేత ఎలాంటి పరిస్థితులలోనూ బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు అనుకున్నప్పుడే మీరు ఈ సంపుటీకరణ చేసుకోండి. అంటే ఊరి పొలిమేర మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ దాటకూడదు. అది చాలా ముఖ్యమైనటువంటి నియమం. అలా చేయాలి. మరి అనారోగ్య పరిస్థితులలో ఉన్న వాళ్ళు కఠినమైన నియమాల జోలికి వెళ్ళకండి. అంటే భూశయనం చేయలేరు, ప్రతిరోజు తలస్నానం చేయాలి అన్న అనారోగ్య కారణాల వాళ్ళకి కుదరదు. కాబట్టి మొట్టమొదటి ప్రారంభం చేసిన మొట్టమొదటి రోజు చేయండి. అలాగే భూశయనం వద్దు, వాళ్ళు విడిగా సపరేట్గా పడుకోండి.
అంటే మంచాల మీద కాకుండా వేరే వేరే ప్రత్యేకమైన ఒక మంచం మీద పడుకోండి, అంతే. సాత్వికమైన ఆహారం ఇవన్నీ మిగతావన్నీ మామూలే. బ్రహ్మచర్యం పాటించడం, సాత్వికమైన ఆహారం తీసుకోవడం, ఉల్లి వెల్లుల్లి కూడా తగలకుండా చూసుకోవడం అన్నది మామూలే. అయితే ప్రతి పౌర్ణమికి కానీ, ప్రతి శుక్రవారం చేసినా కానీ, లేకపోతే వారానికి రెండు సార్లు చేసినప్పుడు కానీ ఖచ్చితంగా ఆ రోజు తలస్నానం చేయవలసిందే. వరుసగా పదకొండు రోజులు, వరుసగా నలభై రోజులు అన్నప్పుడు మాత్రం ఆ నలభై రోజులు వరుసగా తలస్నానం చేయక్కర్లేదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక సంపుటీకరణ మంత్రం చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి మీ సమస్య అప్పచెప్పేసి మనస వాచ కర్మణ కూడా అమ్మవారి మీదే ధ్యాస ఉంచి ఈ నియమాలు పాటిస్తూ కనుక చేసినట్లయితే చాలా ఖచ్చితమైనటువంటి రిజల్ట్ అయితే వస్తుంది. అది నేను చెప్పిన మాట కాదు, చాలా మంది సంపుటీకరణ చేసి దానివల్ల ఫలితాన్ని పొంది చెప్పినటువంటి మాట. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. నియమాలు మీరు పాటించాలి. అమ్మవారికి సమస్య అప్పగ నిన్న ఎవరో మెసేజ్ చేశారు, ఇలా చేస్తే నా కోరిక తీరుతుందా అమ్మా, నిజంగా జరుగుతాయా అమ్మా అన్నారు. అంటే అపనమ్మకం ఉన్నట్టే కదా అక్కడ. ఎప్పుడైతే మీ మనసులో అపనమ్మకం వచ్చిందో వెంటనే ఆ కోరిక అక్కడితో స్టాప్. మీరు ఎన్ని చేసినా అవ్వదు. కానీ అలా కాదు, నేను ఈ ఈ పని చేస్తున్నాను, లలిత అమ్మవారే చూసుకుంటారు అంత, ఆవిడ చెప్పేసాను పని ఇప్పుడు చెప్పేశారు అనుకోండి, మీ సమస్య ఆవిడ ఖచ్చితంగా తెలుస్తారు. ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు ఇంకా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నేను ప్రతి ఎపిసోడ్లోనూ ఒక్కొక్క అద్భుతం చెప్పాను, చెప్తాను, చెప్తూనే ఉంటాను అమ్మవారి గురించి. ఇది కాబట్టి ఈ సంపుటీకరణ మంత్రాన్ని ఇలా పట్టుకోండి. పట్టుకుంటే ఖచ్చితంగా మనకి రిజల్ట్ వచ్చి తీరుతుంది. చివరిలో మీరు బెల్లం ముక్కో పాలో ఏదో ఒకటి నైవేద్యంగా మాత్రం పెట్టండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.